Hello home ladies, welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్తో అయితే వచ్చేసానండి. నాన్ వెజ్లో మన పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి ఐటమ్ అంటే చికెనే కదా అండి. సో చికెన్తో అయితే నేను ఈరోజు అయితే ఫ్రై అయితే చేయబోతున్నానండి. ప్రతి ఒక్కరూ బాగా ఈజీగా చేసుకునే విధంగా తక్కువ మసాలాలతో ఎక్కువ హడావుడి లేకుండా ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ చికెన్ అయితే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఓన్లీ హాఫ్ కిలో అయితే తీసేసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కడాయిలో వచ్చేసి ఒక పెద్ద స్పూన్ అంతా నేను ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఆయిల్ కాస్త ఎక్కువనే వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందులో ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఒక 2 ఆనియన్స్ అయితే తీసేసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్లో మనకి ఆనియన్స్ అనేవి కాస్త బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి మనకి మంచి స్మెల్ కావాలంటే మనకి ఎప్పటికైనా సరే నాన్ వెజ్లో వచ్చేసి ఫ్రెష్ మసాలాగాన మీరు అప్పటికప్పుడు నూరుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో నేను ఫ్రెష్గా అయితే చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి మనం బాగా శుభ్రంగా కడిగేసుకున్నటువంటి చికెన్ అయితే ఇందులో వేసేస్తున్నాను. సో చికెన్ మనం వేసిన తర్వాత ఇందులో మనం ఫస్ట్ వేయాల్సింది ఏమంటే ఉప్పు అయితే వేస్తున్నానండి. కల్లుప్పు, లావుప్పు అండి, ఇది మెయిన్, చాలా బాగుంటుంది టేస్ట్. మీ దగ్గర లేదంటే నార్మల్గా సాల్ట్ సన్నది ఉన్నా కూడా వేసేసేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు అయితే వేస్తున్నాను. సో ఇవి వేసిన తర్వాత మనకి నిదానంగా చికెన్లో వాటర్ అనేది వస్తుందండి. అసలు మనకి ఈ చికెన్ ఫ్రైలలో స్మెల్ అనేది నీసు వాసన రాకూడదంటే ఫస్ట్ మనకి చికెన్లో వస్తుందే వాటర్ అనేది, ఆ వాటర్ అంతా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ముందే మసాలాలు అయితే వేయకూడదండి. మనం ఎక్కువగా రెస్టారెంట్ స్టైల్లో అంటారు కానీ హోమ్ మేడ్ చికెన్ ఫ్రై అయితే చాలామంది అయితే మర్చిపోతున్నారు. సో చాలా ఈజీగా నేర్చుకునే ప్రాసెస్ కూడా మర్చిపోతున్నారు. సో అందుకే నేనైతే చాలా ఈజీగా అయితే చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడైతే ఇప్పుడు మనం బాగా కలిపేస్తున్నాం కదా, వాటర్ అయితే చూడండి ఎలాగొస్తుందో. ఈ వాటర్ అంతా పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ మనకి బయటికి రావాలండి. తర్వాత వచ్చేసి ఇందులో నేను ఒక 2 టమాటాలు అయితే చిన్నవి తీసేసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మెంతిం కూర ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మీరు ఎప్పటికైనా సరే మటన్ అయినా సరే మీరు చికెన్ అయినా ఫ్రై చేశారంటే పక్కా మీరు వచ్చేసి మెంతుం కూర వేసుకోండి. చిన్న మెంతుం కూర వేసేసుకోండి, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిస్ అయితే అవ్వద్దండి, ఓకేనా? స్కిప్ చేయొద్దండి వీడియో అయితే. సో చూడండి, నేను మూసి తీసేసిన తర్వాత బాగా టమాటాలు మెంతుం కూర అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యింది కదా. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ మనకి ఓన్లీ ఇంట్లో ఉన్నవే నేను చూపిస్తాను. ఎక్కువ రెస్టారెంట్ స్టైల్లో అని హడావుడి చేయకుండా చెప్పానండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయి. సో చూసారా, ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూను కారం అయితే వేస్తున్నాను, ఇంట్లో ఉన్నదే. సో తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ అయితే వేస్తున్నానండి.
అలాగే ఇందులో వచ్చేసి కొబ్బరి కాకుండా అవసరమే లేదు కొబ్బరి అయితే. ఇందులో అయితే నేను పెరుగు అయితే వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు వేసుకోండి. మనకి ఇంట్లో ఆల్రెడీ పెరుగు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది కదా. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూను చికెన్ మసాలా అండి. ఏదైనా సరే మీ దగ్గర ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటుందో ఆ చికెన్ మసాలా వేసేసుకోండి. ఒకవేళ మా దగ్గర లేదు చికెన్ మసాలా కూడా అంటే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. ఈ విధంగా మొత్తం మనం వేసిన మసాలాలు అయితే కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే ఇంకాస్త 50% వరకు అయితే చికెన్ కుక్ అయింది. ఇంకాస్త మొత్తం మనకు కుక్ కావాలంటే కాస్త వాటర్ అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసాను. ఇప్పుడు మనం దీన్ని కాసేపు అయితే అలాగే మూసేయాలండి. మీడియంలో పెట్టేసుకోవాలి, మంట అయితే ఎక్కువగా పెట్టకూడదు. సో మీడియంలో పెట్టి మూసేసి అలాగే వదిలేద్దాము. ఏదైనా వేరే పనైనా చేసుకోవచ్చు మనం. ఇదైతే మనకి బగారా రైస్లో అయితే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం పరోటాలు చేసుకున్నా, చపాతీలు చేసుకున్నా సరే, దేంట్లో అయినా సరే చాలా బాగుంటుంది. ఈ విధంగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. సో అయిపోయిందండి, అంతే అండి చికెన్ ఫ్రై అయితే. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. సో చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చెప్పాను కదా, హోమ్ మేడ్ చికెన్ ఫ్రై అండి. రెస్టారెంట్ స్టైల్లో కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చాలా తొందరగా ఇష్టపడి తినేటువంటి ఐటమ్ అంటే ఈ చికెన్ ఫ్రైనే. సో చూసారా, మా పిల్లలు అయితే చాలా ఇష్టపడి మరీ తింటారు. నేను చెప్పాను కదా, దేంట్లోకైనా సరే ఇది చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ అయితే బగారా రైస్, జీరా రైస్, అసలు మీరు దేంట్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా బాగా మెత్తగా అయిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే మాకు చాలా ఈజీగా రావాలంటే ఈ ప్రాసెస్ అయితే నేర్చుకోండి, ఓకేనా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి పంపించండి ఇది, ఓకేనా. Thank you for watching.